సినిమాలో హీరోకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో కథలో, సో హీరో హీరోయిన్ కూడా అంతే ఆడియన్స్కి చేరువ చేసేలా చేస్తారు.
ఏ కథైనా హీరోకే ప్రాధాన్యత. Yeah yeah yeah
so Bommarillu జెలి Genelia, so బొమ్మని గీస్తే నీలా ఉంటుందని చెప్పేసి చక్కగా దాని దగ్గర పాటలు కూడా రాసుకున్నారు.
yeah yeah
మరి ఇందులో వైష్ణవిని చూస్తే సో ఎలా అనిపిస్తుంది? అలా బొమ్మని గీస్తే చైతన్యలాగా, సో వైష్ణవి లాగా ఉంటుందని ఏమన్నా రాసారా?
నేను నేను ఎలా చూస్తానంటే వైష్ణవి ఎలా అంటే ఒక actress, fantastic actress. For example ఒక ఒక షాట్లో డైలాగ్ లేదు అని చెప్పాను, జస్ట్ నీ ఐస్ మాత్రమే ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇవ్వాలంటే ఎంత కాన్ఫిడెంట్గా జస్ట్ చూడండి సార్ నా ఐస్ని అని చెప్పి వెళ్ళి చేసింది. అమ్మ ఎంత బాగా చేసింది అంటే అది ఒక యాక్ట్రెస్కి ఉన్న ఒక కాన్ఫిడెన్స్. అండ్ నేను కూడా చూసి ఒక ఫైన్ యాక్టర్తో పనిచేస్తున్నాం అన్న ఫీలింగ్ అక్కడ వస్తుంది.
అంటే కథలో ఎక్కువగా వైష్ణవి క్యారెక్టర్ మలుపు తిప్పబోతుంది అనేది అర్థమవుతుంది ట్రైలర్ చూస్తే. సో ఎక్కువ మాటలు ఏం లేవు, రెండు మూడు సీన్స్ పెట్టారు అంతేగాని కథలో మొత్తం అంత కథనంతా మలుపు తిప్పేది వైష్ణవి పాత్ర.
ఆ ట్రై ట్రైలర్ అనేది ఏంటంటే ఏదో ఏదో ఒకటి ఉందన్నది అది అది హోల్డ్ చేసుకుని చెప్పడమే.
హీరో హీరో ఇమేజ్కి తగ్గట్టే అట్రాక్ట్ చేస్తుంది.
సరే, ప్రస్తుతానికి మీ ఊహ బాగుంది, అలాగే ఉంచండి, థియేటర్లో చూద్దాం.